అయినవిల్లి గణపయ్యకు, వాడపల్లి వెంకన్నకు మహాదాత నుండి స్వర్ణ కానుకలు. పూర్వ ఆంధ్రప్రదేశ్ తొలినాళ్లలో కొత్తపేట నియోజకవర్గ శాసనసభ్యులు కీర్తిశేషులు శ్రీ మంతెన సుబ్బారాజు గారి వంశీకులు శ్రీమన్ శ్రీ వెంకట కృష్ణరాజు గారు, దుర్గావతి దంపతులు, వారి కుమారులు శ్రీమన్ సూర్య సుబ్బారాజు గారు, శ్వేతా దంపతులు కోనసీమ జిల్లా అయినవిల్లి క్షేత్రంలో ఆది గణపతికి శ్రీ విఘ్నేశ్వర స్వామి వారికి ముప్పై లక్షల విలువ కలిగిన మూడు వందల అరవై తొమ్మిది గ్రాముల స్వర్ణ షటారి బంగారు పాదుకలు ఈరోజు మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం వేద పండితుల సమక్షంలో స్వర్ణ పాదుకలను సంప్రోక్షణ చేసి స్వామివారికి దేవస్థానం సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి వారు శ్రీ ఎం సత్యనారాయణరాజు గారు ఆధ్వర్యంలో సమర్పణ చేసిరి. అదేవిధంగా మే పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారికి రెండు వందల తొమ్మిది గ్రాముల ఎనభై నాలుగు మిల్లీగ్రాముల ఐదు బంగారపు పంచపాత్రలను మరియు మూడు వందల పద్దెనిమిది గ్రాముల వెండి పళ్ళెం స్వామివారికి వాడపల్లి దేవస్థానం ఉప కమిషనర్ కార్యనిర్వహణాధికారి శ్రీ నల్లం సూర్యచక్రధరరావు గారు ఆధ్వర్యంలో సమర్పణ చేసినారు. దాతలకు వేద ఆశీర్వచనము, స్వామివారి చిత్రపటం, శేషవస్త్రములు అందచేసినారు. ఓం నమో విఘ్నేశ్వరాయ నమః. ఓం నమో వెంకటేశాయ.